సంక్రాంతి కథ విందామా పిల్లలు? చీకటి తుఫాను ఆకాశం నుండి భయంకరమైన రాక్షసుడు భయపడిన గ్రామస్తులపై ఆధిపత్యం చలాయిస్తూ నీడలు బంజరు భూమిని మింగేస్తున్న హఠాత్తుగా అద్భుతమైన బంగారు కాంతి చీల్చుకుని వస్తుంది. అమ్మవారు దివ్యమైన దేవత ప్రకాశవంతమైన ఆభరణాలతో దిగివచ్చి యుద్ధానికి సిద్ధమవుతుంది. కాంతి పేలుళ్లతో ఆమె ఉగ్రంగా పోరాడుతుంది. ఆమె ఆయుధం దెబ్బతో రాక్షసుడు పేలుడులో కూలిపోతాడు. చీకటి చిన్నాభిన్నమవుతుంది. ఆకాశం బంగారు ఉషోదయంగా మారుతుంది. సూర్యదేవుడు ఏడు గుర్రాలు లాగే మహోన్నత రథంపై మకర రాశిలోకి ప్రవేశిస్తూ మరింత పొడవైన వెచ్చని రోజులు తెస్తాడు. పొలాలు పంటలతో బంగారు రంగులోకి మారతాయి. సాయంత్రం కుటుంబాలు మండే భోగి మంటల చుట్టూ సమావేశమై మంటలు ఎత్తైనగా నాట్యమాడుతూ అందరి ముఖాలపై ఆనందం. ఇంటి ముందు రంగులు రంగురంగుల ముగ్గులు, పూలు, గాలిపటాలు విచ్చుకుని సంపదను ఆహ్వానిస్తాయి. నీలాకాశంలో వందలాది రంగురంగుల గాలిపటాలు ఎగురుతూ ఇంటి పైకప్పులపై ప్రజలు నవ్వుతూ, అరుస్తూ, పటాలు నాట్యమాడుతూ పోటీ పడుతున్నాయి. బల్లలపై ఆవిరి ఆవిరయ్యే మధురమైన పొంగల్, బంగారు తిల్లుల్ లడ్డూలు, కుటుంబాల మధురమైన మాటలతో, వెచ్చని చిరునవ్వులతో విందు భోజనాలు చేస్తున్నారు. చివరిగా సాంప్రదాయ దుస్తుల్లో సంతోషకరమైన కుటుంబం ప్రకాశవంతమైన సూర్యుని క్రింద ఆలింగనం చేసుకుంటూ పొలాలు, గాలిపటాలు, ముగ్గులు చుట్టూ కాంతి విజయం సాధించింది. కొత్త ఆరంభాలు ప్రకాశిస్తున్నాయి. సంక్రాంతి శుభాకాంక్షలు. మీ జీవితంలో కాంతి, ఆనందం నింపాలని కోరుకుంటున్నాము. బాయ్ బాయ్ పిల్లలు, హ్యాపీ సంక్రాంతి.